Lions Club of Karimnagar doctor Madhekar Rekurthi కంటి హాస్పిటల్లో chairman Konda Venumurthy, vice chairman Chidura Suresh సహకారంతో మంగళవారం మండల కేంద్రంలోని గ్రామ పంచాయతీ ఆవరణలో రుద్రంగి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు గోడీకర్ హిరోజీ మాట్లాడుతూ 50 మంది పరీక్షలు చేసుకోగా 25 మందికి కంటి ఆపరేషన్లు అవసరమని, వారిని కరీంనగర్ లో గల రేకుర్తి కంటి ఆసుపత్రిలో లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ లో ఉచిత కంటి ఆపరేషన్ చేపిస్తామన్నారు. రోజు కూలి పని చేసుకునే పేదవారికి ఇలాంటి సేవలు చేయడం లయన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ మా గ్రామానికి వచ్చి ఇలాంటి సేవలు అందించడం అభినందించదగ్గ విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో Rekurthi doctor Prabhakar, Rudrangi Lions Club సభ్యులు, జిల్లా బాధ్యులు తీపిరెడ్డి వెంకటరెడ్డి, ప్రెసిడెంట్ గోడికార్ హిరోజీ, కార్యదర్శి బండి యాదగిరి, పాస్ట్ ప్రెసిడెంట్ మంచె రమేష్, ఎర్రం గంగా నరసయ్య, సభ్యులు కోటగిరి శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఎదురుగుండా వాళ్ళకు ప్లేట్ గ్లాస్
వదిలిపోయింది నెలలో ఉంది. చిన్నప్పటి నుంచి ఉందా ఇది? అక్క చూడు, అక్క చూడు, నన్ను ఇది చూడాలి.
ఏం కాదు.
వస్తావా? అదే ఇప్పుడు వస్తావా? ఇది కుడికన్ను.
ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ రుద్రంగి వారి ఆధ్వర్యంలో డాక్టర్ మడేకర్ రేకుర్తి కంటి దవాఖానా వారి సౌజన్యంతో ఐ చెకప్ క్యాంపు రుద్రంగి గ్రామ పంచాయతీ భవన్లో నిర్వహించడం జరిగింది. ఇందులో దాదాపు 50 మందికి పరీక్ష చేయగా దాదాపు ఒక 17 నుంచి 18 మంది ఆపరేషన్కు వెళ్తున్నారు. ఎవరైనా కానీ ఆపరేషన్ చేయించుకునే వారు ఉంటే వైట్ రేషన్ కార్డు కలిగి ఉండి ఉన్నవారు వారి ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకొని వస్తే కూడా మేము రేకుర్తి ఎప్పుడైనా పంపించగలము. ఎందుకంటే ఫ్రీ చికిత్సనే ఉంటుంది. దీన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.